హాయ్, హలో అండి, మీ పేరు?
చెప్ప. నవీన్.
ఓకే, మీరు ఫస్ట్ థియేటర్కి వెళ్ళి చూసిన ఫస్ట్ మూవీ?
యోగి.
ఓకే, అందులో మీకు నచ్చిన క్యారెక్టర్?
అమ్మ అది అంటే తను చెప్పకుండా ఊరు వెళ్ళిపోతాడు కదా, అమ్మ చెప్పకుండా వెళ్ళిపోతాడు కదా, అది అక్కడ బాగుంటది. అంటే వాళ్ళమ్మ చనిపోయినప్పుడు తెలవకుండా వచ్చి వాళ్ళ అమ్మకే అట్లా దండేసి డ్యాన్స్ అది వేస్తాడు, బాగుంటది అక్కడ అసలు తెలవకుండా.
ఓకే, ఇంకా మీ- అందులో మీకు నచ్చిన డైలాగ్?
డైలాగ్స్ అంటే చాలా ఉన్నాయండి డైలాగ్స్.
అది మీకు నచ్చింది చెప్పండి.
అది నయనతార తను వెనకబడుతుంది కదా, అంటే మామూలుగా పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పని అంటది కదా, అక్కడ డైలాగ్.
అబ్బో, అలా చూసినప్పుడు మీకు మీ గర్ల్ ఫ్రెండ్ గుర్తొచ్చిందా?
గర్ల్ ఫ్రెండ్ గుర్తు వచ్చింది మామూలుగా, ఎందుకంటే తను అడిగినట్లు సేమ్ మా గర్ల్ ఫ్రెండ్ కూడా అలాగే అడిగింది నన్ను,
ఓ ఓ, అడిగారా?
సేమ్ అలానే అడిగితే దాన్ని నాకు అది ఆ డైలాగ్ అనేది ఇప్పుడు కూడా అట్లనే మైండ్ లో ఉంది. ఉమ్.
అంటే ఇప్పుడు మీకు అందులో నచ్చిన సాంగ్,
ఓకే, ఓరోరి యోగి నన్ను కోరికేస్తాను.
అందులో నుంచి ఏమైనా డైలాగ్ చెప్తారా?
డైలాగ్స్ అంతా అప్పుడు ఇప్పుడే అప్పుడెప్పుడు చూసాను సినిమా అది. ఉమ్.
అయితే ఇప్పుడు మీరు రీసెంట్ గా వెళ్ళి చూసిన మూవీ,
పుష్ప టూ.
అందులో మీకు బాగా నచ్చిన క్యారెక్టర్,
ఆ శారీ కట్టుకొని డ్యాన్స్ చేస్తాడు కదా, బాగుంటది అక్కడ. అందులో వాళ్ళ బా వాళ్ళ తమ్ముడు కూతురు, అదే వాళ్ళ అన్న కూతురు గురించి అని మామూలు అక్కడ ఏడిపిస్తారు కదా, ఏడిపించినప్పుడు కొట్టడం ఫైటింగ్ బాగుంటది అక్కడ. ఉమ్, చాలా బాగుంటది.
అందులో మీకు ఎవరి క్యారెక్టర్ బాగా మీకు హార్ట్ టచ్ అయిందంటే మీకు లైక్ నాకు ఆ, ఇలా అయితే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది.
ఉమ్. అంటే ఆ సినిమా అనేది నాకు నచ్చింది ఏంటంటే, ఇప్పుడు అదే వాటర్ లో తీస్తారు కదా, బ్రిడ్జిలు కాలువలో తీస్తారు కదా, పోవటము రావటం పోవటం ఉంటారు కదా, అది బాగా నచ్చింది అనమాట. తీయటం కూడా అది తీయాలని చాలా కష్టం అది ఆ సినిమా అక్కడ మాక్సిమం.
అందులో మీకు నచ్చిన డైలాగ్ ఏమన్నా చెప్తారా మా కోసం?
డైలాగ్ ఏం చెప్పను, డైలాగులు ఏం చెప్పను, టెన్షన్ వచ్చేస్తుంది,
ఎందుకు టెన్షన్, చెప్పండి పర్లేదు.
కెమెరాలు ఉన్నాయి కదా అట్లని.
ఏం కాదు చెప్పండి.
దాని గురించి అంతేనండి, నచ్చిన వరకే అది.
Thank you అండి.
ఓకే.